Rarandoi Ammamma Intiki. ఈరోజు మా ఫ్రెండ్స్ మేమంతా కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామి సేవకి వెళ్తున్నాం. అందుకని నన్ను ఈ స్వీట్ చేసుకురమ్మన్నారు. ఇష్టం అందరికి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా బాండి పెట్టి ఇసుకేసి ఇసుక హీట్ ఎక్కనిచ్చాను వేరుశెనగ పప్పులు వేయించడానికి. పప్పులు పోసేసి ఈ ఇసుకలో మాడకుండా చక్కగా వేయించుతా. స్వీట్ అన్నమాట. ఈ బాగా వేగిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. చక్కగా ఇసుకలో వేగిన తర్వాత గట్ట ఇసుక చిల్లులు గిన్నెలు వేసి జల్లిచ్చి ఆగాలి. బాగా ఆరిపోయిన తర్వాత పైన పొట్టు తీసుకోవాలి. పైన పొట్టు తీసాక చూద్దాం. ఇలా చేతితోటి తన్నామనుకో పొట్టు అంతా పోయి మంచిగా వస్తాయి పప్పులు. నేను ఈ పొట్టు అంతా చెరిగి మీకు చూపిస్తా మొత్తం ఎంత నీట్గా వచ్చినాయో చూడండి. ఒక్క పొట్టు కూడా లేకుండా చక్కగా తీసాను. ఇంకా ఇది బెల్లం వేసి పాకం పట్టడమే. ఈ స్వీట్ పల్లి అన్నమాట నేను చేసేది. అందరూ అది చేసుకురా, భలే టేస్ట్గా చేస్తావు, స్వీట్ పల్లి చేసుకురా తిందాము. సేవలు ఖాళీ ఉండప్పుడు అందరూ తలా ఒక ఐటెం తెస్తారు, తింటాను అది. ఇంకా దీంట్లో బెల్లం వేసి పాకం పట్టేప్పుడు చెబుతాను మీకు కొలతలతో సహా. మీరు హాఫ్ కేజీ పల్లీలు అనుకో వేయించుకొని 300 గ్రాములు, ఖచ్చితంగా 300 గ్రాములు బెల్లం అయితే స్వీట్ పల్లీకి సరిపోద్ది. ఇప్పుడు ఇది పల్లీకి నేను పల్లీ వండలు అంతకుముందు మీకు చాలాసార్లు చూపించానుగా. ఇప్పుడు స్వీట్ పల్లీకి పాకం ఎలా రావాలో మీకు చూపిస్తా. ఇప్పుడు స్వీట్ పల్లీకి ఇలా ఉడకాలి, రెప్పేసినట్టుగా రావాలి. ఇప్పుడు మీకు నేను పాకం చూపిస్తాను. ఇది దీనిలోకి వేసుకొని చూడండి ఎంత గట్టిగా ఉందో. తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు దీనిలోకి పప్పులు పోద్దాం. ఇప్పుడు పప్పులు పోసి తిప్పుతుంటే మనం తిప్పేసరికి ఇంకా ఇది పప్పులు పప్పులుగా చక్కగా దీనికి పాకం కరుసుకొని ఇంకా పప్పులు విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. చక్కగా ఈ పాకంలో కలిసేటట్టు పప్పుల్ని కలుపుదాం. పాకం చూడండి ఎంత గట్టిగా రావాలి. ఇట్ట వండగడితే ఇటుండి దానికి ఏదన్నా ఇప్పుడు ఒక పాత్ర మనం దీంట్లో కదా వేసింది, దీనికి వేసి ఇట్ట కొడితే గట్ట టంగుమని మోగాలి. ఇదిగలా ఇంకా వీటిని బయటికి తీసుకెళ్ళి కలుపుదాం. ఇప్పుడు ఈ పాకాన్ని ఇలా పట్టుకొని బయటికి దింపుకొని తీసుకొచ్చి ఇలా తిప్పుతున్నామనుకో చూడండి, ఇటు తిప్పుకుని మనం చూస్తుండగానే పప్పులు పప్పులుగా విడిపోతాయి. పల్లీ పకోడా ఎట్ట అట్ట. ఇది స్వీట్ పల్లి, అది పల్లీ పకోడా లాగే చక్కగా దేనికది విడిపోయిద్ది. చూసారా?
ఇంక ఇదంతా తీసేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు అద్భుతమైన టేస్ట్ మన స్వీట్ పల్లి రెడీ. చూడండి ఎట్టుందో, అదిరిపోయిద్ది. ఇది గనక ముందు పెట్టుకొని తింటంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అయిపోయిన దాకా లేకోబుద్ధి కాదు. ఇంకెంత తింటున్నామో మనకు తెలియదు. అయితే దీంట్లో ఒక చిన్న టిప్ ఉంది. అది మీరు పాకం గనక ఇంకా ఎక్కువ వచ్చిందనుకో ఇక చల్లారదు, అది బంగారు తీగల్లాగా తీగలు జాగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఉండలు చేసుకోవాలి. అది ఉండల పాకం. నేను చూపించినట్టు కరెక్ట్గా దేనికైనా ఆ పళ్ళానికి ప్లేట్కి వేసి కొట్టినప్పుడు టంగుమనే శబ్దం వచ్చినప్పుడు మాత్రమే ఈ పప్పులు పోస్తే ఎట్ట విడిపోయిద్ది. ఇంకా అట్ట శబ్దం రాకముందు పాకం ఇంకా కొంచెం తక్కువగా వచ్చిందనుకో లేతగా, అసలు ఏనాటికి గడ్డగట్టకుండా పప్పులు పప్పులు పైనుండి కింద నుంచి పాకం సన్నగా జారిపోతూ ఉంటుంది. అట్ట కాకుండా నేను చూపించిన పాకంతో పాకం పట్టుకోండి. ఈ పల్లి స్వీట్ పల్లి అద్దిరిపోయిద్ది. చూడండి ప్రతి దానికి బెల్లం కోడయ్యి ఎంత చక్కగా ఉందో, టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. పిల్లలు కానీ పెద్దలు కానీ అసలు వద్దు అనకుండా తినేది ఏమన్నా ఉందంటే ఇదే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, అదిరిపోయిద్ది.